యువత గంజాయి, డ్రగ్స్ వంటి చెడు అలవాట్లను వీడి భక్తి మార్గం వైపు నడవాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివకుమార్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరు గ్రామంలోని గురుపీఠంలో మధ్యాహ్న హారతి అనంతరం భక్తులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు.
సాక్షాత్తు దత్తస్వరూపులు శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారి పాదపద్మలకు నమస్కరిస్తూ ఈ ప్రాంతము శ్రీ గురుపీఠం అనే నామకరణతో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము గురు పరంపరల దేవాలయంతో పాటు పంచవటి సాక్షాత్తు బ్రహ్మ స్వయంగా నాటిన వృక్షాలు, దేవతా వృక్షాలు పిలువబడే దేవతా వృక్షాల సమూహము మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలుసు. మన ప్రాంతములో రాజకీయ ప్రభావం వలన మరే ఇతర ఇతర అతర ప్రభావాల వలన ఇక్కడ మన ప్రాంత ప్రజలు, యువకులు, విద్యార్థులు, తర్వాత వయోజనులు కూడా ఆధ్యాత్మిక విషయాల్లో చాలా వెనుకబడి ఉండి జ్ఞానము అజ్ఞానమనే తరతమ భేదమును గ్రహించలేక నిత్య జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ యువకులు ఎన్నో వ్యసనాలకు అలవాటు పడి, గంజాయి వాటి కూడా అలవాటు పడి వాళ్ళ జీవితాలను దుర్భరం చేసుకుంటున్నారు. విద్యార్థులు కూడా డ్రగ్స్కు అలవాటు పడి ప్రక్కదారిలో పయనిస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ ఈ శ్రీ గురుపీఠం ద్వారా ప్రక్షాళన కలిగించి జ్ఞానోదయాన్ని కలిగించి ఈ శ్రీ గురుపీఠం అనే దేవస్థానాన్ని కేవలము గురువులకు మాత్రమే ఇక్కడ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. గురువు అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అన్నాం, మీకు అందరికీ తెలుసు. ఒక్క గురువు లోపలనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కలయిక ఉంది. సృష్టి స్థితి లయకారకులు, సృష్టించేవారు వారే, దీన్ని పరిపాలించేవారు వారే, దీన్ని లయం చేసుకునేవారు కూడా వాళ్ళే, గురువులే. అంటే బ్రహ్మ సృష్టిస్తే శ్రీ మహావిష్ణువు దీన్ని పాలిస్తాడు. అదేవిధంగా చివరికి శివుని లోపల లయమైపోతుంది. మనము మనుషులమే కాకుండా ఈశ్వర సర్వభూతానామని ప్రతి జీవి కూడా, ప్రతి జీవిలో కూడా పరమాత్మ ఉన్నాడు. ఆ విషయాన్ని గ్రహించి పక్క వాళ్ళని కూడా మనం ప్రేమించినట్టయితే, ప్రేమను పంచించి, ప్రేమను చూసి, ప్రేమభావంతో చూసినట్టయితే ఎవరికి కూడా హాని జరగదు. ప్రతి జీవి లోపల మనము దైవాన్ని మనం చూసినట్టయితే మనము ఎవరికి కూడా హాని చేయము అనే ఉద్దేశంతో ఇక్కడ గురువులకే, గురువు భగవంతునితో సమానం. ఒక రకంగా చెప్తే గురువు భగవంతుని కూడా గొప్పవారు. అక్కడ కబీర్దాసును మీకు గురువు దైవము ఇద్దరు ఒకసారి ప్రత్యక్షమైతే ఎవరికి ముందు నమస్కరిస్తామని చెప్తే, నాకు దైవాన్ని చూపించేది చూపించింది గురువు కాబట్టి నేను ముందు గురువుకే నమస్కరిస్తానని చెప్పారట. ఆ విధంగా గురువుకున్న ప్రాధాన్యత, గురువు తర్వాతనే దైవం. అందుకని ఇక్కడ గురు రూపంలో మనం దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఒక్క గురువును సేవిస్తే సకల దేవతలను సేవించడంతో సమానం. ఆ గురువు లోపల ఇక్కడ మనం దత్తాత్రేయ మహాస్వామి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, దత్తాత్రేయుడు మొత్తం ఇరవై నాలుగు అవతారాలు భగవంతునికి. ఇరవై నాలుగు అవతారంలో ఆరో అవతారము దత్తాత్రేయుడు. దత్తాత్రేయ అవతారం కృతాయుగం కన్నా ముందు, కృతాయుగం అంటే కొన్ని లక్షల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు కలియుగం కలియుగం యొక్క సమయం ఏంటంటే నాలుగు లక్షల నలభై వేలు. ఇట్లా దానికి డబల్ చేస్తే ద్వాపర యుగం అవుతుంది. ద్వాపర యుగాన్ని డబల్ చేస్తే కృతాయుగం అవుతుంది. అంటే అన్ని లక్షల సంవత్సరాలు ముందు ఈ దత్తాత్రేయ అవతారం ఏర్పడ్డది. ఈ దత్తాత్రేయ అవతారానికి ముగింపు అనేది లేదు. నిరంతరంగా యోగుల రూపంలో, గురువుల రూపంలో దత్తాత్రేయ మహాస్వామి ప్రకటిస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ దత్తాత్రేయ మహాస్వామిని ఆ గురు పరంపర, కలియుగంలో వచ్చిన గురువులను కూడా మనము దత్తాత్రేయ యొక్క గురు గుడిలో మనం చూపించాం. శ్రీపాద వల్లభులు మన కలియుగంలో మొట్టమొదటి దత్తాత్రేయ అవతారం శ్రీపాద, పిఠాపురంలో శ్రీపాద వల్లభులు. తర్వాత నృసింహ సరస్వతి వారు మహారాష్ట్రలో నృసింహ సరస్వతి నరసింహావుడి అని అక్కడ మహారాష్ట్రలో నరసింహ సరస్వతి వారి వారు జన్మించారు. ఆ తర్వాత మనకు ఇక్కడ మాణిక్య ప్రభు గారు ఒక అవతారం అన్నమాట. అందుకని చెప్పి మనము అక్కడ గురువులను తర్వాత ఇక్కడ షిరిడి సాయిబాబాను స్థాపించుకోవడం జరిగింది. మనము వీరి చరిత్రను చూసినట్టయితే సాక్షాత్ భగవత్ స్వరూపులు, వీళ్లకు ముగింపు అనేది లేదు. వీళ్ళ అవతారాలు వచ్చినా వీళ్ళు వేరే గురువుల రూపంలో మనకు వచ్చేసి ఇక్కడ నా గురువు గారు విశ్వ విశ్వజీ స్వామీజీ వారు ఉన్నారు. అట్లా గురువుల రూపంలో వచ్చేసి మనను ప్రక్షాళన చేస్తూ ఉంటారు. అందుకని ఆ ఉద్దేశంతోనే ఇక్కడ గురుస్థానం ఏర్పాటు జరిగింది. ఇక్కడ నిరంతరంగా భజన జరగాలని చెప్పి మనం ఏంటంటే ఈ మానవ జన్మ యొక్క లక్షణం ఏంటంటే ఎన్నో జన్మల తర్వాత అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అత్యుత్తమమైన అత్యుత్తమమైనది, అరుదైనది. ఈ మానవ జన్మ సద్వినియోగం కావాలంటే మానవ జన్మ ఈ కలియుగం యొక్క ఇక్కడ ఈ లక్ష్యం ఏంటంటే నిరంతర నామస్మరణ, పరోపకారం, ప్రేమించు అందరినీ సేవించు అనే నినాదం. నిన్న మనము సత్యసాయి బాబా జయంతి చూసి వేడుకలు చూసాం. సత్యసాయి బాబా కూడా షిరిడి సాయిబాబా యొక్క అనుచరులే. షిరిడి సాయిబాబా యొక్క తత్వాన్ని తీసుకొని సత్యసాయి బాబా అక్కడ పుట్టపర్తిలో అక్కడ సంస్థానాన్ని ఏర్పాటు చేసి అక్కడ సేవ చేయడం జరిగింది. అవతార పురుషులుగా మారడం జరిగింది. కాబట్టి మనమందరం అంటే ప్రతి ఒక్కరం ఏమంటే సేవా నిరంతర భగవన్నామస్మరణ తర్వాత పరోపకారం, ఈ రెండును దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకోవాలని తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ దేవాలయం ఏర్పరిచాము. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆలి ఆరాధనే కాకుండా కొద్దిసేపు ఇట్లా సమయాన్ని కేటాయించి మీరు ఇక్కడ కొద్దిసేపు సత్సంగం చేసి భగవద్నామ స్మరణలో స్మరణలో పాల్గొని తరించాలని, మీకు అందరికీ జ్ఞానోదయం కలగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించాము. ఇక ముందు ఇక్కడ నిరంతర భజన చేయడానికి కూడా మేము భజన పుస్తకాలు కూడా తయారు చేస్తాము. ఇక్కడ అయినంత మటుకు భజనలు చేయిస్తాము. ఈ విధంగా గుడి మూసే వరకు కూడా భజనలు జరుగుతాయి, ఉదయము సాయంత్రము. తర్వాత బాబా విషయంలో మీకు అందరికీ తెలుసు, ఉదయం ఆరు గంటలకు కాకర ఆరతి ఉంటుంది, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న ఆరతి, సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ సంధ్యాహారతి ఉంటుంది, రాత్రి తొమ్మిది గంటలకు శేజారతి నిర్వహించబడుతుంది. ఈ విధంగా ఇక్కడ నిరంతర పూజా కార్యక్రమం జరుగుతాయి కాబట్టి భక్తులందరూ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఆరాధించి మీరు తరించాలని చెప్పేసి మేము మీ యొక్క కోరికలను ఇక్కడ గురువులకు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామికి తర్వాత షిరిడి సాయినాథ్కి విన్నవించుకొని మేము.